Hi friends, welcome to J S T V. నేను సతీష్ కుమార్. మీరు మొట్టమొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా యొక్క వీడియోలు అన్ని Mutual Funds గురించి, ఇన్సూరెన్స్ గురించి మరియు ఎన్నో మీ ఫైనాన్షియల్ గోల్స్ గురించి ఉంటాయన్నమాట. దీనికి సంబంధించిన పూర్తి వీడియోలు మీరు చూడాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నాను. ఆ లింక్ ద్వారా మీరు వెళ్ళి playlist యొక్క అన్ని వీడియోస్ చూడొచ్చు. అలాగే ఈరోజు తమ్ముళ్ళు చూసినట్లు ఇంపార్టెంట్ వీడియో ఏంటంటే TATA నుంచి ఒక కొత్త NFO మనకు లాంచ్ అయిందనమాట. Tata Nifty mid cap one fifty index fund అనమాట. సో ఈ ఫండ్ వచ్చేసి మనకు జూన్ రెండు రెండు వేల ఇరవై ఐదు ఈ నెల నుండి జూన్ పదహారు రెండు వేల ఇరవై ఐదు వరకు యూనిట్ టెన్ రూపీస్తో మీరు అప్లై చేసుకోవడానికి గడువు ఉంటుంది. సో ఇది వన్ ఫిఫ్టీ నిఫ్టీలో ఉన్నటువంటి వన్ ఫిఫ్టీ మిడ్ క్యాప్ సంబంధించినటువంటి బాగా పర్ఫామ్ చేసే స్టాక్స్ మీద ఇన్వెస్ట్ చేయడం జరుగుతుంది. సో ఇది one of the index fund అనమాట. ఇది open ended scheme. So open ended scheme అంటే మీకు చాలాసార్లు నేను నా ప్రీవియస్ వీడియోస్లో చెప్పాను, మీరు ఎనీ టైం మీరు లాగిన్ కావచ్చు, అంటే ఇన్వెస్ట్ చేయొచ్చు, మీరు ఎనీ టైం విత్డ్రాల్ చేసుకోవచ్చు అనమాట. సో సిప్ అయినా లంసమ్ అయినా కూడా మీరు దీన్ని ఇన్వెస్ట్ చేసుకోవచ్చు ఈ ఫండ్లో. TATA అనేది ఒక పెద్ద కంపెనీ, మీకు తెలిసిందే. సో పర్ఫార్మెన్స్ కూడా బాగుంటుంది. లాంగ్ టర్మ్లో మంచి రిటర్న్స్ తీసుకోవాలనుకున్న వాళ్ళకి మాత్రమే ఈ ఫండ్ సరిపోతుంది. ఎవరైనా కానీ దయచేసి షార్ట్ టర్మ్లో ఒకటి రెండు సంవత్సరాల్లో మీకు మంచి రిటర్న్స్ రావాలి అనుకుంటే దయచేసి మ్యూచువల్ ఫండ్స్లోకి రావద్దండి. ఎప్పుడైనా కానీ ఐదు సంవత్సరాలు, పది సంవత్సరాలు, పదహైదు సంవత్సరాల లాంగ్ టర్మ్లో మీకు హై రిటర్న్స్ మినిమం పన్నెండు నుంచి పదహైదు పద్దెనిమిది శాతం కూడా లాంగ్ టర్మ్లో ఉండే కొద్దీ మనకు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్నమాట. ఏదేమైనా కానీ mutualfund investments అనేది సబ్జెక్ట్ మార్కెట్ రిస్క్ కాబట్టి, మార్కెట్ ఒడిదుడుకులు లోనై ఉంటాయి కాబట్టి మనము ఎక్కువ లాంగ్ టర్మ్లో వెయిట్ చేసుకొద్దీ రిటర్న్స్ అనేది మంచిగా వచ్చే అవకాశం ఉంది. సో ఇది హై రిస్క్ ఫండ్ అనమాట. సెబీ గైడ్లైన్స్ ప్రకారం హై రిస్క్ అనమాట. సో దీనికి సంబంధించినటువంటి క్లుప్తమైన సమాచారం, మరిన్ని సమాచారం మీకు కావాలంటే, మీకు ఇన్వెస్ట్మెంట్స్ కావాలంటే మీరు నా నెంబర్కి కాల్ చేయండి. నా నెంబర్ ఇస్తున్నాను. మీకు నేను సలహాలు చెప్తూ ఏ TATAలో ఇన్వెస్ట్మెంట్ ఈ యొక్క ఫండ్ ఇన్వెస్ట్మెంట్ చేయించడం జరుగుతుందన్నమాట. మీకు వీడియో ఖచ్చితంగా ఉపయోగపడి ఉంటుంది అనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much. Bye.